సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చేసిన ఉపదేశమే Bhagavad Gita. ఈ Bhagavad Gita మనిషి మదిలోని మలినాన్ని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగించి ప్రతి ఒక్కరిని ధర్మం వైపు నడిపిస్తుంది. ఇటీవల సునీత విలియమ్స్ కూడా భగవద్గీతని అంతరిక్షంలోకి తీసుకువెళ్లారు. ఇప్పటికే ఉత్తరాఖండ్ ప్రభుత్వం అన్ని పాఠశాలల్లోనూ Bhagavad Gita పారాయణం తప్పనిసరి చేసింది. అలాంటి Bhagavad Gita భారతదేశంలోనే కాదు, చైనాలో కూడా ఆచరించబడుతుంది. చైనా అనగానే మనకు గుర్తొచ్చేది కమ్యూనిజం, నాస్తికత్వం. మరి అలాంటి దేశంలో భగవద్గీతను అనుసరించడానికి కారణాలేంటి? భగవద్గీతను పఠించడం వలన మానవ విలువలు, ప్రవర్తన, నాయకత్వ నైపుణ్యం, నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెరుగుతాయి. శాస్త్రీయ ఆలోచనలు భగవద్గీతను చదివితే వస్తాయి. భారతీయ సంప్రదాయంలో Bhagavad Gita ఒక భాగం. Bhagavad Gita భారతదేశ ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తుందని, దానిలోని విలువలు, ఆలోచనలు ఇప్పటికీ భారత సమాజానికి దిశానిర్దేశం చేస్తుందని చైనాలోని మేధావులు అభిప్రాయపడుతున్నారు. చైనాలోని ఎనభై ఎనిమిది సంవత్సరాల ప్రొఫెసర్ జూంగ్ భగవద్గీతని చైనా భాషలోకి అనువదించారు. Bhagavad Gita ఆలోచనలు నేటికి భారతదేశాన్ని నడిపిస్తున్నాయని ఆ ప్రొఫెసర్ అభిప్రాయపడుతున్నారు. అది మన భారతదేశం యొక్క చరిత్ర. ప్రపంచ దేశాలు మన సనాతన ధర్మాన్ని గౌరవిస్తుంటే మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మాత్రం అవహేళన చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని దేశం నుంచి తరిమి కొడతానని ప్రగల్భాలు పలుకుతున్నారు.